Hi friends, welcome to Siva Sir Maths Class. మనము ఏపీడిఎస్సికి సంబంధించి ఎస్జిటిలో ఖాళీలకు సంబంధించి ప్రతి రెండు జిల్లాలని కూడా ఒక వీడియోగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనము వెస్ట్ గోదావరికి సంబంధించి ఈ వీడియోలో వెస్ట్ గోదావరికి సంబంధించి అలాగే గుంటూరుకు సంబంధించి రెండు జిల్లాలని కూడా ఎస్జిటికి సంబంధించి అన్ని పోస్టుల వివరాలు కూడా ఇక్కడ డిస్కషన్ అనేది చేద్దాము. ఇక్కడ చూస్తే వెస్ట్ గోదావరికి సంబంధించి ఎస్జిటిలో మనకి కేటగిరీ వైజ్గా ఇన్ని రకాల పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్లో తీసుకుంటే మీకు సంబంధించినంత వరకు మీ కమ్యూనిటీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే మనకి ఫస్ట్ సపోజ్ నేను వెస్ట్ గోదావరి ఏదైతే ఉందో ఆ వెస్ట్ గోదావరికి సంబంధించి నేను బీసీడీ అభ్యర్థిని అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్గా నేను బీసీడీ అభ్యర్థిని అయ్యి ఉండి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి సంబంధించి లోకల్ అయ్యి ఉంటే, బీసీడీ లోకల్ అయ్యి ఉంటే నాకు ఎన్ని రకాల పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది అనేది ఒక క్లియర్ కట్గా చూద్దాము. ఫస్ట్ ఏ కేటగిరీ అయినా కూడా మనకేం చేస్తాడు, ఫస్ట్ ఓపెన్లో కొట్టడానికి మ్యాక్సిమం ట్రై చేయాలి. మనకి ఓపెన్ కేటగిరీలో టోటల్గా వన్ సెవెంటీ సెవెన్ ఉన్నాయి. అందులో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, థర్టీ త్రీ ఉన్నాయి. అంటే బీసీడీ అబ్బాయి టాప్ థర్టీ త్రీలో కంపల్సరీగా ఉండాలి, అప్పుడు జాబ్ వస్తుంది. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, అక్కడ మిస్ అయిన సందర్భంలో అంటే టాప్ థర్టీ త్రీలో ఒకవేళ లేకపోతే అప్పుడు తన తన కమ్యూనిటీ ఏంటి, బీసీడీ కదా. నేను బీసీడీ అభ్యర్థిని కాబట్టి ఇది నా లోకల్ కాబట్టి బీసీడీలో ఓపెన్ లైన్ ఉన్నాయి టోటల్గా ట్వంటీ నైన్ ఉన్నాయి బీసీడీలో. అందులో లోకల్ ఎన్ని ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయి. ఫైవ్ ఉన్నాయంటే ఇక్కడ ఒకవేళ థర్టీ త్రీలో లేకపోతే దీని తరువాత వచ్చే మొదటి ఐదుగురు బీసీడీ అభ్యర్థుల్లో నేను కంపల్సరీగా ఉండాలి. ఆ విధంగా ఫస్ట్ థర్టీ త్రీలోనైనా ఉండాలి, అక్కడ మిస్ అయితే బీసీడీలోన మొదటి ఐదుగురులోనైనా ఉండాలి. ఒకవేళ ఈ రెండు ఛాన్సుల్లో కూడా ఒకవేళ లేని సందర్భంలో మనకి వెస్ట్ గోదావరి ఇప్పుడు బీసీడీ అభ్యర్థి లోకల్ గురించి కదా మాట్లాడుతున్నాం, అంటే ఫస్ట్ థర్టీ త్రీ ఛాన్సెస్ ఉన్నాయి, తర్వాత ఫైవ్ ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు లోకల్ అభ్యర్థి కాబట్టి లోకల్కి సంబంధించిన పోస్టులు కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. ఓపెన్ కేటగిరీలో లోకల్ ఎన్ని ఉన్నాయి, వన్ ఫార్టీ ఫోర్ ఉన్నాయి. అంటే వన్ ఫార్టీ ఫోర్ ఈ రెండు ఛాన్సుల్లో లేనప్పుడు వన్ ఫార్టీ ఫోర్ కూడా ఎలిజిబిలిటీ అవుతాడు. అంటే ఇక్కడ ఈ రెండు సందర్భాల్లో రానప్పుడు ఇక్కడ లోకల్లో టాప్ వన్ ఫార్టీ ఫోర్లో ఉండాలి. ఒకటి అక్కడ కూడా లేని సందర్భంలో అక్కడ కూడా బీసీడీ అభ్యర్థి లేకపోతే అప్పుడు తన తాలూకా కమ్యూనిటీలో లోకల్ ఎన్ని ఉన్నాయి, ట్వంటీ ఫోర్ ఉన్నాయి. ఈ మూడు సందర్భాల్లో లేకపోతే అప్పుడు తన తాలూకా కమ్యూనిటీ లోకల్లోనైనా టాప్ ట్వంటీ ఫోర్లో ఉండాలి, అప్పుడైనా జాబ్ వస్తుంది. అంటే ఇక్కడ ఒక ఇరవై నాలుగు ఛాన్సులు.
మొత్తం ఎన్ని ఛాన్సులు ఉన్నాయి బీసీడీ మేల్కి? Three five eight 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 sixteen six one seven three ten zero one two, అంటే రెండు వందల ఆరు పోస్టులకి వెస్ట్ గోదావరి బీసీడీ అబ్బాయి ఎలిజిబిలిటీగా చెప్పుకోవచ్చు. మరి ఇదే వెస్ట్ గోదావరి అమ్మాయికి సంబంధించి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయనంటే సేమ్ అబ్బాయిలాగా థర్టీ త్రీలో ఉండాలి, లేకపోతే ఫైవ్లో ఉండాలి, లేకపోతే వన్ ఫార్టీ ఫోర్లో ఉండాలి, లేకపోతే ట్వంటీ ఫోర్లో ఉండాలి. అంటే రెండు వందల ఆరు ఛాన్సులు అమ్మాయికి ఉంటాయి. వాటితో పాటు ఇక్కడ ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే ఓపెన్ కేటగిరీలో వన్ సెవెంటీ సెవెన్ పోస్టులు ఉన్నాయి కదా, అందులో ఫిఫ్టీ త్రీ పోస్ట్ కంపల్సరీగా ఎవరికి ఇవ్వాలి? ఉమెన్కి ఇవ్వాలి. కాబట్టి వన్ సెవెంటీ సెవెన్లో ఫిఫ్టీ త్రీ కంపల్సరీగా ఒకవేళ తక్కువ మార్కులు వచ్చిన సందర్భంలోనైనా కూడా ఫిఫ్టీ త్రీ పోస్ట్ అనేది ఉమెన్కి ఇవ్వాలి. కాబట్టి ఎక్స్ట్రా బెనిఫిట్గా ఇది మనం చెప్పుకోవచ్చు. అలాగే బీసీడీ లోకల్ అమ్మాయి కాబట్టి టోటల్గా ట్వంటీ నైన్ పోస్టులు ఎన్ని పోస్టులు? ఆరు పోస్టులు. ఇరవై తొమ్మిది పోస్టుల్లో ఆరు పోస్టులు కంపల్సరీగా లేడీస్కే ఇవ్వాలి. ఒకవేళ లేడీస్ ఇక్కడ ఆరు పోస్టులు కంపల్సరీగా వాళ్ళకి ఇవ్వాలి కదా, మిగిలిన ఇరవై మూడు పోస్టులు ఏవైతే ఇరవై తొమ్మిదిలో ఆరు పోస్టులు పోగా మిగిలిన ఇరవై మూడు పోస్టులకి అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు పోటీ పడతారు. కాబట్టి వీళ్ళకంటూ స్పెషల్ గా ఆరు పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. ఇది లోకల్కి సంబంధించి అబ్బాయికి అమ్మాయికి బీసీడీ అభ్యర్థికి ఎన్ని అవకాశాలు ఉంటాయనేది క్లియర్ కట్ గా చూసాము. ఇప్పుడు ఇదే వెస్ట్ గోదావరికి సంబంధించి ఇదే వెస్ట్ గోదావరికి సంబంధించి బీసీడీ అబ్బాయి నాన్ లోకల్ గా వెళ్తే వేరే జిల్లా అయ్యుండి ఇక్కడ వెస్ట్ గోదావరి జిల్లాకి బీసీడీ అభ్యర్థి నాన్ లోకల్ గా వెళ్తే ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయనేది చూద్దాం. ఇప్పుడు ఏం చెప్పుకున్నాము, ఏ క్యాస్ట్ అయినా ఏ కమ్యూనిటీ అయినా ఏ జిల్లా అయినా ఫస్ట్ ఓపెన్ లో టాప్ థర్టీ త్రీలో ఉండాలి. అక్కడ మిస్ అయింది అనుకోండి, తన క్యాస్ట్ లో ఓపెన్ లో ఎన్ని ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా ఉండాలి. ఇక్కడ ఒకవేళ మిస్ అయింది అనుకోండి అప్పుడు ఎక్కడైనా ఉండాలి. అంటే టాప్ థర్టీ త్రీలో లేకపోతే దాని తరువాత వచ్చే బీసీడీ మొదటి ఐదుగురులోనైనా కంపల్సరీగా ఉండాలి నాన్ లోకల్ అభ్యర్థి అయితే. కాబట్టి ఈ రెండు ఛాన్సులు మాత్రమే ఉంటాయి. మరి లోకల్ గురించి మాట్లాడట్లేదు ఏంటి అంటే లోకల్కి సంబంధించి వాళ్ళు ఎలిజిబిలిటీకి రారు. ఎందుకు? నాన్ లోకల్ జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి రాశారు కాబట్టి వాళ్ళు కంపల్సరీగా ఓపెన్ లోనే కొట్టాలి. ఆ ఓపెన్ మిస్ అయిందంటే మరి ఇంకెక్కడా కూడా వాళ్ళకి ఎటువంటి ఛాన్స్ లేదు. అదే బీసీడీ అమ్మాయి వెస్ట్ గోదావరి జిల్లాకి నాన్ లోకల్ గా వస్తే సేమ్ అబ్బాయికైతే ఏ విధంగా అయితే టాప్ థర్టీ త్రీలో ఉండాలి, అక్కడ ఒకవేళ మిస్ అయితే బీసీడీలో టాప్ ఫైవ్ లోనైనా ఉండాలి. బీసీడీ అమ్మాయి ఇక్కడికి వచ్చి నాన్ లోకల్ గా రాస్తే ఈ రెండు సందర్భాలు ఉంటాయి. అంటే మొత్తం ముప్పై మూడు ప్లస్ ఐదు ముప్పై ఎనిమిది పోస్టులకు ఎలిజిబిలిటీ. మరి అమ్మాయికి ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటో ఇందాక చెప్పుకున్నాం. ఓపెన్ కేటగిరీ వన్ సెవెంటీ సెవెన్లో ఫిఫ్టీ త్రీ పోస్ట్ కంపల్సరీగా ఉమెన్స్కి ఇవ్వాల్సిందే. ఒకవేళ లోకల్లో ఉన్న అమ్మాయిలతో ఫిఫ్టీ త్రీ పోస్ట్ ఫిల్ అవ్వకపోతే అప్పుడు నాన్ లోకల్లో ఉన్నటువంటి అమ్మాయిలతోటి కంపల్సరీగా ఫుల్ చేయాలి, ఫిల్ చేయవలసిందే. ఎందుకు యాభై మూడు పోస్టులు కంపల్సరీగా ఫుల్ అవ్వాలి. ఇక్కడ బీసీడీలో మొత్తం ఇరవై తొమ్మిది పోస్టుల్లో ఆరు పోస్టులు కంపల్సరీగా లేడీస్కి ఇవ్వాలి. మరి లేడీస్కి ఇవ్వాలంటే అర్థం ఏంటి, టాప్ ఇక్కడ సపోజ్ మొదట ఆరుగురులో ఒక నాలుగు పోస్టులు లోకల్లో ఉన్న అమ్మాయిలతో ఫుల్ అయిపోయాయి అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మిగిలిన రెండు పోస్టులు ఎవరికి ఇవ్వాలి? నాన్ లోకల్ నుంచి వెళ్ళిన అమ్మాయిలకి మాత్రమే కంపల్సరీగా ఇచ్చి తీరాలి. ఎందుకు? ఆరు పోస్టులు అమ్మాయిలతో ఫుల్ అవ్వాలి కాబట్టి. అది ఎక్స్ట్రా బెనిఫిట్ గా లేడీస్ కి సంబంధించి చెప్పుకోవచ్చు. మాక్సిమం నాన్ లోకల్ నుంచి వెళ్ళారు అంటే ఇందులో ఉండడానికే మనం ట్రై చేయాలి. థర్టీ త్రీ లేకపోతే ఫైవ్, టోటల్ గా థర్టీ ఎయిట్ పోస్ట్ కి ఎలిజిబిలిటీ అనుకొని మనం ప్రిపేర్ అవ్వడం చాలా మంచిది. ఇదంతా దేనికి సంబంధించింది? వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గుంటూరు జిల్లా గురించి పూర్తిగా డీటెయిల్డ్ గా ఎస్జిటికి సంబంధించి చూద్దాము. కమ్యూనిటీ వైజ్ గా ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి మొత్తం డీటెయిల్డ్ గా ఇక్కడ రాయడం అనేది జరిగింది. వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే నేను ఈ గుంటూరుకు సంబంధించి లోకల్ అభ్యర్థిని అయ్యి ఉంటే, గుంటూరు లోకల్ అయ్యి ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను బీసీబీ క్యాండిడేట్ అనుకోండి. నేను బీసీబీ క్యాండిడేట్ అయితే, బీసీబీ మేల్ క్యాండిడేట్ అయితే ఎన్ని రకాల పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుందో ఒకసారి క్లియర్ కట్ గా చూద్దాము. ఫస్ట్ ఏ కమ్యూనిటీ అయినా కూడా ఏం చెప్పాను, ఫస్ట్ ఓపెన్ లో కొట్టడానికి మనం ట్రై చేయాలి. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో వన్ నైన్టీ టూ ఉన్నాయి. వన్ నైన్టీ టూలో ఓపెన్ లో థర్టీ సిక్స్, లోకల్లో one fifty six, women K fifty two ఇవ్వాలి కంపల్సరీగా. ఇప్పుడు ఒకసారి చూస్తే నేను బీసీబీ మేల్ క్యాండిడేట్ అన్నాను కాబట్టి ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? థర్టీ సిక్స్ ఉన్నాయి. అంటే ఆ జిల్లాలో తయారైనటువంటి జిల్లాలో మొత్తం అందరూ ఎగ్జామ్ రాస్తారు కదా, ఫైనల్ గా మెరిట్ లిస్ట్ వస్తుంది. ఆ మెరిట్ లిస్ట్ లో మొదటి ముప్పై ఆరు మందిలో కంపల్సరీగా ఉండాలి. ఆ విధంగా ఎవరైతే ఉంటారో మొదటి ముప్పై ఆరు మందికి ఏ జిల్లా నుంచి వచ్చారని చూడరు, లోకలా నాన్ లోకలా ఏ క్యాస్ట్ అనేది చూడకుండా కంపల్సరీగా ఓపెన్ లో ఉన్న మొదటి ముప్పై ఆరు మందికి జాబ్ అనేది ఇస్తారు. కాబట్టి బీసీబీలో అంటే బీసీబీ అభ్యర్థికి జాబ్ రావాలంటే ముందు మొదటి ముప్పై ఆరులో ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, దాని తర్వాత వచ్చే బీసీబీ ఓపెన్ లో ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయి. అంటే మొదటి ముప్పై ఆరులో ఒకవేళ లేని సందర్భంలో బీసీబీలో తొమ్మిది మందిలోనైనా ఉండాలి. అంటే ఇప్పుడు ఎన్ని ఇక్కడ నలభై ఐదు పోస్టులకి ఎలిజిబిలిటీ వచ్చింది. ఇంకా చూసుకోవచ్చు. ఎందుకు బీసీబీ మేల్ లోకల్ అభ్యర్థి అన్నాం కదా, గుంటూరు లోకల్ అన్నామంటే ఇక్కడ లోకల్ సంబంధించిన పోస్టులకు కూడా ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఫస్ట్ ఓపెన్ కేటగిరీ అంటే ఈ రెండు ఛాన్సుల్లో ఒకవేళ లేరనుకోండి, ఈ నలభై ఐదు పోస్టుల్లో జాబ్ అనేది రాని సందర్భంలో అప్పుడు ఏది క్యాలిక్యులేషన్ చేయాలి? ఓపెన్ కేటగిరీలో లోకల్లో ఎన్ని ఉన్నాయి? వన్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. కాబట్టి వన్ ఈ రెండు ఛాన్సుల్లో లేనప్పుడు లోకల్లో నూట యాభై ఆరు మంది, మొదటి నూట యాభై ఆరు మందిలో పైన ఉండాలి. ఒకవేళ అక్కడ కూడా లేని సందర్భంలో బీసీబీ బీసీబీకి టోటల్గా లోకల్లో ఎన్ని ఉన్నాయి? ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అంటే నూట యాభై ఆరు లోకల్ ఓపెన్ కేటగిరీ లోకల్లో లేనప్పుడు కూడా ఇంకొక ఛాన్స్ వస్తుంది. ఎక్కడ వస్తుంది? బీసీబీ లోకల్ ఎన్ని ఉన్నాయి? ముప్పై ఎనిమిది ఉన్నాయి. కాబట్టి ఈ ముప్పై ఎనిమిది మందిలోనైనా ఉండాలి. అంటే ఈ నాలుగు ఛాన్సుల్లో ఎక్కడో ఒక దగ్గర ఉండాలి. ఇప్పుడు నూట మొత్తం ఎన్ని ఛాన్సులు వచ్చాయి? నూట యాభై ఆరు, ముప్పై ఎనిమిది, ఈ రెండు కలిపితే నలభై ఐదు.
మొత్తం ఎన్ని అయ్యాయి? ఆరు ఎనిమిది పద్నాలుగు ఐదు పంతొమ్మిది తొమ్మిది ఒకటి ఆరు నాలుగు పదిహేను మూడు పదమూడు మూడు ఒకటి రెండు రెండు వందల ముప్పై తొమ్మిది పోస్టులకి బీసీబీ గుంటూరు జిల్లా లోకల్ అయ్యి ఉండి బీసీబీ అభ్యర్థి అయ్యి ఉంటే అబ్బాయి మొత్తం రెండు వందల ముప్పై తొమ్మిది పోస్టులకి ఎలిజిబిలిటీ వస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. అదే గుంటూరు జిల్లా బీసీబీ అమ్మాయి అయ్యి ఉంటే, లోకల్ గుంటూరు అయ్యి ఉంటే ఎన్ని రకాల పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతుంది అనేది క్లియర్గా చూద్దాం. ఇక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అయినా అమ్మాయికి అబ్బాయి లాగా సేమ్ అన్ని రకాల పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటది. సేమ్ ముప్పై ఆరులో ఉండాలి, లేకపోతే బీసీబీలో తొమ్మిది మందిలోనే ఉండాలి, లేకపోతే ఓసీలో నూట యాభై ఆరులోనే ఉండాలి, లేకపోతే బీసీబీ లోకల్లో ముప్పై ఎనిమిదిలోనే ఉండాలి. అంటే మొత్తం రెండు వందల ముప్పై తొమ్మిది పోస్టులకి అమ్మాయి కూడా ఎలిజిబుల్. మరి అమ్మాయికి ఎక్స్ట్రా బెనిఫిట్ ఏముంది? ఓపెన్ కేటగిరీలో మొత్తం నూట తొంభై రెండు పోస్టులు ఉన్నాయి. ఆ నూట తొంభై రెండులో కంపల్సరీగా యాభై రెండు పోస్టులు అమ్మాయిలకే ఇవ్వాలి. అక్కడ యాభై రెండు పోస్టులు అమ్మాయిలకి ఇవ్వాలి. నూట తొంభై రెండులో యాభై రెండు పోస్టులు అమ్మాయిలకి ఇచ్చే ఇంకెన్ని మిగులుతాయి? నూట నలభై పోస్టులు మిగులుతాయి. ఆ నూట నలభై పోస్టులకి అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు పోటీ పడతారు. అంటే ఇక్కడ ఎక్స్ట్రాగా లేడీస్కి వచ్చే బెనిఫిట్ ఏంటి? ఓపెన్ వన్ నైన్టీ టూలో కంపల్సరీగా ఫిఫ్టీ టూ మెంబర్స్ లేడీస్ తోటే ఫుల్ అవ్వాలి, అది ఒక రూల్. నెక్స్ట్ బీసీబీలో టోటల్గా ఎన్ని ఉన్నాయి? ఫార్టీ సెవెన్ ఉన్నాయి. అందులో లేడీస్కి ఫిక్స్ చేసి ఉన్నాయి ఎన్ని ఉన్నాయి? టెన్ ఉన్నాయి. అంటే బీసీబీ అమ్మాయిలు అంటే మొత్తం నలభై ఏడు పోస్టుల్లో పది పోస్టులు కంపల్సరీగా లేడీస్కి ఇచ్చేవాళ్ళు. ఆ నలభై ఏడులో పది పోస్టులు అమ్మాయిలకి ఇచ్చిగా మిగిలిన ముప్పై ఏడు పోస్టులు ఉంటాయి కదా, ఆ ముప్పై ఏడు పోస్టులకి అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ పోటీ పడతారు. అంటే వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్ గా మనం చెప్పుకోవచ్చా లేదా? ఒక్కొక్క సందర్భంలో లేడీస్ తో కంపల్సరీగా ఫుల్ అవ్వాలనే రూల్ ఉంది కాబట్టి వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినా జాబ్ వచ్చే ఛాన్స్ అనేది ఉన్నది. ఈ విధంగా గుంటూరుకు సంబంధించి నేను ఎగ్జాంపుల్ గా బీసీబీ అబ్బాయికి గుంటూరు లోకల్ అయితే ఎన్ని ఛాన్సులు ఉంటాయి, అమ్మాయికి ఎన్ని ఛాన్స్ ఉంటుంది అని క్లియర్ కట్ గా చూసాము. ఇప్పుడు ఇదే బీసీబీ అమ్మాయి గుంటూరుకి నాన్ లోకల్ నాన్ లోకల్ గా వస్తే, గుంటూరు జిల్లా నాన్ లోకల్ గా పెట్టుకుంటే ఎన్ని రకాల పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతుందో చూద్దాం. బీసీబీ నాన్ లోకల్ అయ్యి ఉంటే, అంటే నాన్ లోకల్ బీసీబీ ఇక్కడికి వచ్చి రాస్తే ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతాడు? ఫస్ట్ ఎవరైనా కూడా నేను చెప్పాను ఓపెన్ కేటగిరీలో ఓపెన్ ఎన్ని ఉన్నాయి? థర్టీ సిక్స్ ఉన్నాయి. అంటే మొదటి ముప్పై ఆరు మందిలో కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, తన కేటగిరీ ఏం చెప్పాను? బీసీబీ అని చెప్పాను. ఆ బీసీబీలో ఓపెన్ ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయి. అంటే మొదటి ముప్పై ఆరులో మిస్ అయితే దాని తర్వాత వచ్చే బీసీబీ మొదటి తొమ్మిది మందిలోనైనా కంపల్సరీగా ఉండాలి. అది మనకేంటి, బీసీబీకి సంబంధించి గుంటూరుకి నాన్ లోకల్గా వస్తే అబ్బాయికి ఉన్నటువంటి పరిస్థితులు మొత్తం ముప్పై ఆరు తొమ్మిది నలభై ఐదు పోస్టులకు ఎలిజిబిలిటీగా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇదే గుంటూరుకి నాన్ లోకల్ గా బీసీబీ అమ్మాయి వచ్చింది అనుకోండి, అప్పుడు సేమ్ అబ్బాయి లాగా ముప్పై ఆరు తొమ్మిది నలభై ఐదు పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. దానితో పాటు ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటి, ఓసీకి యాభై రెండు పోస్టులు అమ్మాయిలకి ఫిక్స్ చేసి ఉన్నాయి కదా. ఒకవేళ యాభై రెండు పోస్టుల్లో లోకల్లో ఉన్న అమ్మాయిలతోటి యాభై రెండు పోస్టులు ఫుల్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్ గా నాన్ లోకల్లో టాప్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో, ఇప్పుడు సపోజ్ యాభై రెండు పోస్టులు నలభై పోస్టులు అమ్మాయిలతో లోకల్లో ఫుల్ అయ్యాయి అనుకోండి, మిగిలిన పన్నెండు పోస్టులు ఉండిపోయాయి కదా, ఆ పన్నెండు పోస్టులు కంపల్సరీగా లేడీస్కి ఇవ్వాలి. కాబట్టి నాన్ లోకల్లో ఉండేటటువంటి టాప్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. బీసీబీ మొత్తం నలభై ఏడు పోస్టుల్లో పది పోస్టులు కంపల్సరీగా అమ్మాయిలకి ఇవ్వాలి. లోకల్లో బీసీబీ అమ్మాయిలు ఎనిమిది మందే ఫుల్ అయ్యారు అనుకోండి పది మందిలోన, అప్పుడు ఆటోమేటిక్గా మిగిలిన ఎక్స్ట్రా రెండు పోస్టులు కంపల్సరీగా నాన్ లోకల్ నుంచి ఎవరైతే వెళ్తారో వాళ్ళతోటి ఆ పది మిగిలిన రెండు పోస్టులు కూడా ఫుల్ చేయాలి. అప్పుడే కదా పది పోస్టులు అవుతాయి. ఆ విధంగా టెన్ మెంబర్స్ కంపల్సరీగా బీసీబీలో ఫుల్ అవ్వాలి. అలాగే ఓసీలో ఫిఫ్టీ టూ మెంబర్స్ కంపల్సరీగా లేడీస్తో ఫుల్ అవ్వాలి. ఈ విధంగా మీరు ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళో చూసుకొని నేను చెప్పిన ప్రాసెస్ని మీ కమ్యూనిటీకి మీరు అప్లై చేసుకుంటే మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతారనేది క్లియర్ కట్గా మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఈ వీడియోలో మనము వెస్ట్ గోదావరి, గుంటూరు జిల్లాలకు సంబంధించి పూర్తిగా ఎస్జిటికి సంబంధించిన అన్ని వివరాలు కూడా డీటెయిల్గా చెప్పడం జరిగింది. నేను చెప్పే విధానం మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా షేర్ చేయండి. Thank you.